శ్రీమాత్రే నమః. దేవుడి మందిరంలో విగ్రహాలొద్దు, బాత్రూంలో ఖాళీ బకెట్ ఉంచొద్దు. ఇంకా మన ఇంట్లో సుఖశాంతులు, సంతోషం, అష్టైశ్వర్యాలు ఉండడం కోసం వాస్తు నిపుణులు ఇంకా ఏం చెప్పారు అనే విషయం గురించి కనుక మాట్లాడినట్టయితే వాటన్నిటిని గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే వాస్తు అనే రెండు అక్షరాల పదమే కానీ అమ్మో అడిగేసినా తీసినా సెంటిమెంట్స్ మాత్రం లెక్కలేనన్ని అంటారు వాస్తును పట్టించుకునేవారు. బెడ్రూమ్ నుంచి బాత్రూమ్ వరకు, కిచెన్ నుంచి దేవుడి మందిరం వరకు అన్ని గదుల్లో ఉండాల్సినవి, ఉండకూడనివి అంటూ కొన్ని సూచనలు చేశారు వాస్తు నిపుణులు. ఎందుకంటే ఇంటి ఎంట్రన్స్ నుంచి లోపల అణువణువు ముఖ్యమే. కేవలం లివింగ్ రూమ్, బెడ్రూమ్ అందంగా మీకు అనుగుణంగా సర్దుకుంటే సరిపోదు. కిచెన్, బాత్రూమ్కి సంబంధించి కూడా కొన్ని వాస్తు సూచనలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పేవన్నీ చిన్న చిన్న మార్పులే కానీ చాలా మంచి ఫలితాలు ఉంటాయంటారు వాస్తు నిపుణులు. వాటన్నిటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిగా వంటగది కోసం వాస్తు చిట్కాలను గురించి చూద్దాం. వాస్తు ప్రకారం నారింజ, పసుపు, ఆకుపచ్చ రంగులు వంటగదికి వేసుకోవడం మంచిది. నలుపు రంగు ఎప్పుడూ వేయరాదు. అలాగే వంటగది ఎప్పుడు ఇంటికి అగ్నిస్థానమైన ఆగ్నేయ దిశలోనే ఉండాలి. అంతేకాకుండా నిప్పు, నీరు వ్యతిరేక మూలకాలు కాబట్టి గ్యాస్ సిలిండర్, వాష్ బేసిన్లు వంటగదిలో ఒకే ప్లాట్ఫామ్పై లేదా ఒకదానికొకటి సమాంతరంగా ఉంచకూడదు. ఆ తర్వాత ఇంకా పూజ గదికి సంబంధించిన వాస్తు చిట్కాల గురించి మాట్లాడినట్లయితే పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో ఉండాలని Vaasthusaastram సూచిస్తోంది. ఎందుకంటే సానుకూల శక్తి ఈ దిశలోనే కేంద్రీకృతమై ఉంది. అలాగే పూజా స్థలం పడక గదిలో అస్సలు ఉండకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో పడక గదిలోనే దేవుడి మందిరం పెట్టాల్సి వస్తే ఆ వైపు కాళ్ళు పెట్టకుండా నిద్రించాలి. ఆ తర్వాత చనిపోయిన వ్యక్తుల ఫోటోలను ఇంట్లో పెట్టుకోవచ్చు కానీ దేవుడి మందిరంలో అస్సలు పెట్టకూడదు. అంతేకాకుండా దేవుడి విగ్రహాలను ఎప్పుడూ నేలపై ఉంచవద్దు. ఇంట్లో పెట్టుకునే విగ్రహం 10 అంగుళాల కంటే పొడవుగా ఉండకూడదు. ఇంకా చిట్ట చివరిగా బాత్రూంకు సంబంధించిన వాస్తు చిట్కాల గురించి మాట్లాడినట్లయితే బాత్రూమ్ మీ ఇంటి ఉత్తరం వైపు లేదా వాయువ్య భాగంలో ఉండాలి. బాత్రూమ్స్ని నైరుతి దిశలో నిర్మిస్తే ఆ ఇంట్లో ఉంటున్న వారి ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. అలాగే బాత్రూంలో అద్దాలు ఉత్తరం లేదా తూర్పు గోడపై ఉంచాలి. అంతేకాకుండా గీజర్స్ వంటి ఎలక్ట్రికల్ ఫిట్టింగ్లను ఆగ్నేయం వైపు ఉంచవచ్చు. బాత్రూంలో ఖాళీ బకెట్ ఉంచవద్దు. Vaasthusaastram ప్రకారం వాష్రూమ్లలో ఖాళీ బకెట్లను ఉంచడం వల్ల కుటుంబంలో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. అలాగే బాత్రూమ్స్లో నీలిరంగు బకెట్లు ఉంచడం మంచిదంటారు వాస్తుశాస్త్ర నిపుణులు. అంతేకాకుండా అవకాశం ఉంటే బాత్రూమ్ టైల్స్ కూడా నీలిరంగువి ఉపయోగించడమే మంచిదంటారు.